ఏంటి నిషా ఇక్కడుంది? హలో నిషా, ఇక్కడ ఏం చేస్తున్నావు? నువ్వు ఒక్కదానివే వచ్చావా?
హాయ్ రవి, ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ కదా, అందుకే నా ఫ్రెండ్తో పాటు రెస్టారెంట్కి వచ్చాను.
హ్యాపీ న్యూ ఇయర్ నిషా, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హ్యాపీ న్యూ ఇయర్ రవి. ఏముందిలే, ఎప్పుడు జరిగే న్యూ ఇయరే, ఎప్పుడు వచ్చే సంవత్సరమే, మార్పేముంది చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ అప్పుడు హ్యాపీ లేదా నీకు? మరి అందరం హ్యాపీ న్యూ ఇయర్ అని జరుపుకుంటాం కదా, అందుకోసమే కదా చక్కగా నువ్వు సంతోషంగా రెస్టారెంట్కి వచ్చావు. ఇంకా హ్యాపీ లేకపోవడం ఏంటి నీకు?
హ్యాపీ న్యూ ఇయర్ అప్పుడు రెస్టారెంట్కి వస్తూ ఉంటాం, తింటాము, కొత్త బట్టలు కట్టుకుంటాం, అంతే మామూలే. దానికి ఏముంది, రొటీనే కదా ఎప్పుడు జీవితం. హ్యాపీ ఏముండదు, కొంత సమయమే.
ఇలాంటి సంవత్సరాలు ఎన్నో వస్తూ ఉండే వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ సంతోషం అనేది సంవత్సరంలో కాదు దొరికేది. మనం ఎక్కడ వెతకాలో అక్కడే మనం వెతికితే సంతోషం దొరుకుద్ది. తినే ఆహారంలో, త్రాగే వాటిలో, ధరించుకునే బట్టల్లో, మనం చేసే ప్రయాణాల్లో హ్యాపీ లేదు. కానీ మనం వెతకవలసిన స్థలంలో వెతికితే గనక తప్పకుండా మనకు హ్యాపీ అనేది దొరుకుతుంది.
ఏంటి ఇప్పుడు నువ్వు చెప్పేది? ఏదో హ్యాపీనెస్ ఉందంటున్నావు, అది ఎక్కడ దొరుకుతుందో అంటున్నావు. ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళాలి, ఇప్పుడు నేను ఎక్కడ నెత్తుక్కోవాలి చెప్పు? నువ్వు చెప్పేది ఏంటి అసలు?
సంతోషమా? ఓకే, సంతోషం ఎక్కడ దొరుకుద్దంటే దేవుని దగ్గరే దొరుకుద్ది. బైబిల్లో ఈ విధంగా వ్రాయబడింది. కీర్తనల గ్రంథము 4వ కీర్తన 7వ చరణంలో ఈ విధంగా రాయబడింది. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివని దావీదు అనే భక్తుడు మరి తన జీవితంలో సంతోషాన్ని చూడగలిగాడు. అలాంటి సంతోషం అది ఎప్పటికీ పోదు. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవించిన కాలం అంతా కూడా సంతోషంగా బ్రతకాలంటే దేవుడు మన హృదయంలో ఆ సంతోషాన్ని పుట్టించాలి.
అయితే నాకు ఆ సంతోషం నాకు కూడా కావాలి. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్తావా రవి?
తప్పకుండా చెప్తాను. నీకు ఆ సంతోషం కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించినట్లయితే తప్పకుండా నీ జీవితంలో గొప్ప సంతోషం ఉంటుంది. నీ పాపాన్ని నువ్వు ఒప్పుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి. అప్పుడు యేసు ప్రభువారు నీ హృదయంలోకి వస్తారు. నీలో ఉన్న చెడు అంతా వెళ్ళిపోయింది. అప్పుడు నీకు నెమ్మది, సంతోషం, సమాధానం ఉంటుంది. ఎప్పటికీ నువ్వు సంతోషంగా ఉంటావు. నీ దగ్గర ఆస్తున్నా లేకపోయినా, ఆరోగ్యమున్నా లేకపోయినా, చదువున్నా లేకపోయినా ప్రతి సమయంలో దేవుడు నీకు సంతోషాన్ని ఇస్తాడు. ఎందుకంటే అది నీ హృదయంలో పుట్టింది కాబట్టి. చాలామంది డబ్బును బట్టి సంతోషిస్తారు, ఆస్తులను బట్టి, పొలాలను బట్టి సంతోషిస్తారు. కానీ ఈరోజు ఉంటాయి, అవి ఉండవు. పంటలు పండొచ్చు, పండకపోవచ్చు. కానీ ఎల్లప్పుడూ సంతోషం అనేది మన హృదయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ సంతోషాన్ని మనం ఎప్పుడూ అనుభవిస్తాం. అటువంటి సంతోషం దేవుడు ఈ క్రొత్త సంవత్సరంలో నీకు దయచేయును గాక. ఆమేన్.
ఓకే రవి, చాలా మంచి విషయాలు చెప్పావు.
నేను క్రిస్టియన్నే, కాకపోతే నేను చర్చికి వెళ్ళేదాన్ని కాదు. నా జీవితంలో చాలా న్యూ ఇయర్స్ వచ్చినాయి, వెళ్ళిపోయినాయి. కానీ నేను ఇంత ఇదిగా తెలుసుకున్నాను ఇప్పుడే. కాబట్టి నువ్వు నా కోసం ప్రార్థన చేస్తావా? Okay, thank you.
తప్పకుండా నీ కోసం ప్రార్థన చేస్తాను. మరి నీ కోసమే కాదు, నీ కుటుంబం కోసం నేను ప్రార్థన చేస్తాను. దేవుడు నీకు గొప్ప సంతోషాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.